హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో ఉడుతా భక్తి అనే కథను గురించి తెలుసుకుందాం. ఉడుతా భక్తి అనే మాట సహజంగా మనం చేసే పని ఎదుటివారికి అంత ముఖ్యమైంది కాకపోయినా మనం వారి మీద ఉన్న ప్రేమాభిమానాలతో చేసే పనిని ఏదో ఉడతా భక్తిగా చేశాం అని చెప్తూ ఉంటాం. శ్రీరాముని కరుణకు సంబంధించిన ఉదాహరణ చెప్పాలంటే ముందుగా చెప్పేది సేతుబంధన సమయంలో ఉడత చేసిన చిన్న సహాయంనకు శ్రీరాముడు దానిని చేతుల్లోకి తీసుకుని నిమరటం. ఆ నిమిరినప్పుడు పడిన శ్రీరాముని వేళ్ల గుర్తులు ఇప్పటికీ ఆ ఉడతల వీపుపైన ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా. మరి ఇంతకీ అలా రాముని చేతులతో నిమిరించుకున్న ఉడత ఏమయ్యింది? ఆ ఉడతకు రాముని కార్యంలో సహాయం చేయాలన్న ఆలోచన ఎలా కలిగింది? దానికి కారణం ఆ ఉడత పూర్వజన్మ. ఆ పూర్వజన్మ కథను అద్భుతంగా రామాయణంలో ప్రస్తావించారు. ఆ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ కుమారుడు కాశీనగరానికి వెళ్లి అక్కడ సకల విద్యలు నేర్చుకుని తిరిగి తన స్వగ్రామానికి చేరుకున్నాడు. అతని పాండిత్యమును నిలిచిన వాదములలో ఎవ్వరూ నిలవలేకపోయారు. అతని ఖ్యాతి నలుదిశలా వ్యాపించసాగింది. దానితో అతనితో పాటు అతని తండ్రిని కూడా ప్రజలు కీర్తించేవారు. అయితే ఆ పొగడ్తలను విన్న తండ్రి చాలా మర్యాదగా, మా అబ్బాయి ఇంకా చిన్నపిల్లవాడు, వాడు నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని చెప్పేవాడు. ఆ మాటలు అతని కుమారునికి రుచించలేదు. తన తండ్రి బ్రతికి ఉన్నంతకాలం తనను అలా చిన్నపిల్లవానిగానే చూస్తారు కనుక తన తండ్రి చనిపోతేనే బాగుండు అనుకోవటం మొదలుపెట్టాడు. అలా ఆలోచిస్తూ కొంతకాలానికి తానే తన తండ్రిని చంపేయాలి అని అనుకున్నాడు. ఒకరోజు తన తండ్రి ఇంట్లోకి వస్తున్న సమయంలో అతని మీదకు ఒక కర్రను గురిచూసి విసిరాడు. ఆ దెబ్బకు మూర్ఛిల్లిన తండ్రి కొంతసేపటికి తేరుకొని ఎంత విద్యాజ్ఞానం ఉన్నా విచక్షణను కోల్పోయిన కారణంగా ఇంత క్రూరమైన కార్యం చేశాడు కనుక క్రూర మృగంగా జన్మించమని శపించాడు. కొడుకు తన తర్వాత జన్మలో ఒక పెద్ద పులిగా అడవిలో జన్మించాడు. ఒకసారి తండ్రి వేరే ఊరికి వెళ్లవలసి వచ్చి ఆ అడవి మార్గంలో వెళ్తూ ఉండగా పులిగా జన్మించిన కుమారుడు అతని మీద దాడి చేయబోయాడు. మృగజన్మలో ఉండి కూడా ఇంకా క్రూరంగా ప్రవర్తిస్తున్నావు కనుక ఎవరికీ హాని చేయని ఉడత జన్మ ఎత్తు అని మరలా తండ్రి ఆ పులికి శాపమిచ్చాడు. అప్పుడు ఆ పులికి గత జన్మ, ఆ జన్మలో సంపాదించుకున్న జ్ఞానం జ్ఞాపకం వచ్చి తన తండ్రి పాదాలపై పడి క్షమాపణ కోరి ఆ శాపమునకు విమోచన చెప్పమని అడిగాడు. అలా కుమారునిలో పశ్చాత్తాపం గమనించిన బ్రాహ్మడు, నీకు ఏమీ ఉపకారం జరగకపోయినా నీవు ఏనాడైతే పక్కవారికి సహాయం చేస్తావో ఆనాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నిన్ను స్పర్శిస్తాడు. ఆ విధంగా నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. ఆ రోజు నుండి ఆ ఉడత అలా సముద్ర తీరంలో గడుపుతూ ఉంటుంది. ఒకరోజు రామ సమూహమంతా సేతుబంధన సమయంలో తాను చేయగలిగిన అతి చిన్న సహాయం రామునికి అందించింది. ఆ సహాయమునకు బదులుగా రాముడు ఆ ఉడతను పట్టుకున్న కారణంగా ఆ బ్రాహ్మణ కుమారునికి శాప విమోచనం కలిగింది. సహజంగా మనం ఉపయోగించే పదాలలో ఎంత అర్థముందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.